కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం శ్రీ బ్రహ్మగుండేశ్వర స్వామి అనేటువంటిది శైవ క్షేత్రాల్లో అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది, అత్యంత ప్రాచీనమైనటువంటిది కూడా. ఈ యొక్క ఆలయ చరిత్ర చూస్తే రాజు పాత కోనేట్లో, అంటే గతంలో రాజు సర్పం ఒక ముని శాపం వల్ల సర్పం కావడం వల్ల ఆ సర్పాన్ని తీసుకొని ఈ పాత కోనేట్లో ముంచడం వల్ల ఇక్కడ రాజు యథారూపాన్ని తాల్చినాడని చెప్పేసి ఈ యొక్క ఇక్కడి యొక్క చరిత్ర, ఇక్కడి యొక్క పురాణం చెప్తా ఉంది. తర్వాత ఇది అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక మాస రెండవ సోమవారం నా పొద్దు ఇక్కడ భక్తులు విరివిగా వస్తున్నారు. తర్వాత ఇక్కడ భక్తుల యొక్క అనుభూతిని అడిగి తెలుసుకునే మేడం, మీది ఎవరు మేడం?
కర్నూలు.
కర్నూలు. మీరు కార్తీక మాసంలోనే వస్తారా మామూలుగా వీటి రోజుల్లో మేడం?
గత 8 సంవత్సరాలుగా ప్రతి కార్తీక మాసంలో కనీసం 3 వారాలు స్వామి దర్శనం చేసుకుంటాం.
స్వామి దర్శనం. మీకు ఎలాగ అనిపిస్తుంది బ్రహ్మగుండ పుణ్యక్షేత్రం?
చాలా ప్రశాంతంగా లోపలికి వెళ్తే అసలు ఎంత ప్రశాంతత ఉంటుందంటే, స్వామి దగ్గరికి వెళ్తే ఏ ఏ చీకులు చింతలు ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ప్రశాంతంగా. ఇంకా మీ కుటుంబం ఈ దేవుణ్ణి, ఈ దేవదేవుని కొలిచిన తర్వాత మీ కుటుంబాలు ఎట్లున్నాయి మేడం?
చాలా సంతోషంగా ఉన్నాం స్వామి.
మీ దేవురమ్మా?
నాది వెల్దుర్తే.
అమ్మా?
వెల్దుర్తే స్వామి.
ఆమా.
ఈ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత చాలా అనుకోని జరిగినాయి అనమాట. అంటే మేము అనుకున్న విషయాలు కొంత తొందరగానే నెరవేరినాయి.
ఇప్పుడు ఇక్కడ ఆలయానికి సంబంధించి మీకు అన్ని రకాలుగా వసతులు కానీ, ఈ గుడి ఇప్పుడు ఈ గుడి మూయడం ఇట్లా అంటే ఓపెన్ గా చేస్తే బాగుంటుంది ఎట్లా అంటే?
లేదు స్వామి, ఇక్కడైతే బాగా
బాగుంది,
ఇంకా కొద్దిగా ఇంకా అభివృద్ధి రావాలని నేను కోరుకుంటున్నాం.
బాగా చూస్తారు. అదే సౌకర్యాలు అయితే, మౌలిక సౌకర్యాలు అయితే ఇంకా
అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం,
ఇంకా కల్పించాలి.
కల్పించాలి భక్తులకి.
కల్పించాలి భక్తులకి. అంటే ఈ టాయిలెట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి ఇంకా ప్రసిద్ధమైన
చాలా ప్రసిద్ధమైన క్షేత్రము. శివరాత్రి అంటే అందరికీ గుర్తొచ్చేది రాయలసీమలో వాళ్ళకి బ్రహ్మగుండమే.
గుర్తొచ్చేది బ్రహ్మగుండేశ్వరం.
బ్రహ్మగుండం
అలాంటిది ఇంకా మంచి సౌకర్యాలు కలంటే స్థలం కూడా చాలా ఉంది, ఏం చేయాలన్నా చేయొచ్చు దేవాలయ అభివృద్ధికి.
చేయొచ్చు. మేడం.
కాబట్టి అందరినీ కోరేది ఏంటంటే భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించి ఇంకా దేవాలయాన్ని కనుక అభివృద్ధి చేస్తే చాలా భక్తులకి చాలా నమ్మకం ఉంది స్వామి మీద. అందుకోసమని చుట్టుపక్కల చాలా ప్రాంతాల నుంచి వస్తారు. బ్రహ్మగుండం అంటే కర్నూలు జిల్లానే కాదు, దేవస్థానంగా కూడా మంచి ప్రత్యేకత ఉంది. కాబట్టి మంచిగా అభివృద్ధి చేసుకుని ఉంటే కర్నూలు కూడా మనకు ఒక శైవక్షేత్రంగా పేరు పొందుతుంది.
ఇప్పుడు మనము ఇక్కడ భక్తులను పలకరిస్తే ఏమంటున్నారంటే ఈ శైవక్షేత్రాల్లో ప్రముఖమైనటువంటి వచ్చేసి శైవక్షేత్రం అనేటువంటిది అత్యంత ప్రాముఖ్యత ప్రాధాన్యత సంతరించుకునేటువంటి దేవాలయం. తర్వాత ఇది మామూలుగా చరిత్ర ఆధారకంగా చూస్తే జన్మేజయుడు కట్టించినటువంటి 108 దేవాలయాల్లో ఈ బ్రహ్మగుండేశ్వర స్వామి దేవాలయం అనేటువంటి ఒకటి. తర్వాత ఇక్కడ చూస్తే అప్పట్లోనే పూర్వకాలంలోనే ఇక్కడ వసతులు కావచ్చు, అప్పట్లోనే ఒక వసతులు ఏర్పాటు చేసి అనేక రకాలుగా రాజుల కాలంలోనే అభివృద్ధి చేసినటువంటి అత్యంత పురాతనమైన గుడి. ఈ గుడికి చాలా స్థలము ఉంది, ఎకరాల స్థలం ఉంది. వీటిని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తే గాన ఇంకా కూడా అత్యంత ప్రాముఖ్యత గల దేవాలయం కాబట్టి వీటిని అభివృద్ధి చేస్తే భక్తులకు కూడా సౌకర్యాలు కల్పిస్తే టాయిలెట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కల్పిస్తే బాగుంటుంది. తర్వాత అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అని చెప్పేసి ఇక్కడ భక్తులు అంటా ఉన్నారు. అదే మాదిరిగా ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ మనం గుడిలో ఒకసారి పరిశీలించినట్టయితే ఈ ప్రాముఖ్యత గుడి అనడానికి ఇక్కడ ఆనవాళ్ళు మనకు ఏంది, ఈ రాజు యొక్క సర్పం నుండి మామూలుగా ఈ మనిషిగా మారినటువంటి ఆనవాళ్ళు, వాటికి ఆధారంగా మళ్ళీ వీళ్ళు సాక్షులు, ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళు సాక్షులు అని ఇది చాలా మందికి కూడా భక్తులకు తెలియకపోవచ్చు. కానీ ఈ యొక్క పాత కోనేట్లో ఎప్పుడైతే రాజు సర్పంగా ఉన్నటువంటి రాజు రాజుగా మారినాడో ఆ నీళ్ళలో ముంచిన తర్వాత ఆ కోనేరు ఈ రోజు శిథిలావస్థలో ఉంది. భక్తులు కూడా దానికి త్వరలో కింద దాన్ని యొక్క పునరుద్ధరిస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ భక్తులు కోరుతా ఉన్నారు. దీనికి ప్రధానంగా ఇక్కడ ఏదో ఒక విగ్రహాలు ఉన్నాయి అని అనుకుంటారు, కానీ ప్రధానంగా ఆలయ క్షేత్రానికి సంబంధించినటువంటి ఈ విగ్రహాలు ఇప్పుడు ఆడ వెనుక ఉన్నటువంటి వీళ్ళు ఆ రాజు ఏదైతే సర్పంగా ఉండి మనిషిగా మారినాడో వారికి ఆధారాలుగా వీళ్ళు ఇక్కడే నిలిచిపోయినారని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. కాబట్టి ఈ యొక్క అత్యంత ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని ఖచ్చితంగా భక్తుల సహకారంతోనైతేనేమి, ఇక్కడ ఉండేటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అయితేనేమి అభివృద్ధి చేస్తే కింద బాగా ఉంటది. టాయిలెట్స్ కావచ్చు, ఇంకోటి వివిధ రకాలైనటువంటిది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కార్తీక రెండవ సోమవారం నాపొద్దు కిక్కిరిసిన భక్తులు ఇక్కడికి వస్తా ఉన్నారు. ఈ ప్రాంతం నుండే కాకుండా వేరే వేరే ప్రాంతాల నుండి కూడా అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారని చెప్పేసి ఇక్కడ భక్తులు చెప్తా ఉన్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Brahmagundam, Veldurthi మండలం.